నేనండి సూరిబాబుని.
ఎవరు? శూర్పణఖవా?
శూర్పణఖని తాటకని కాదు అత్తయ్య గారు, నేను మగవాధవని. మీరు మరీ లింగ భేదాలను కూడా గమనించకపోతే ఎలా? నేను సూరిబాబుని.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు. ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి. చూపు మందగించింది, వినికిడి సన్నబడింది.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
నీలో నువ్వు గొణుకోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు.
పొరపాటున ఏదో పలకరించాలి కదా అని తొందరపడ్డాను, అనుభవిస్తున్నాను.
అలా బాధపడితే ఎలా బాబు? పెద్దదాన్ని, జబ్బుదాన్ని, పలకరించక నీకు తప్పదు కదా.
ఈ మాట మాత్రం బాగా వినిపించింది.
మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించావు బాబు?
నా వాయిస్ ఎలా మార్చమంటారు? మామూలుగా లైటా, మీడియమా, స్ట్రాంగా?
ఎలాగోలా ఆ శుభవార్త ముందు మా అమ్మకు చెప్పండి.
మీ పెద్దమ్మాయి సావిత్రికి ఓ మంచి సంబంధం చూశారు అత్తయ్య గారు. నిన్న సాయంత్రం మీ సావిత్రి పిండి
ఏమిటి బాబు?
మరకెళ్ళింది కదా, అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను. పెళ్లి కొడుకు ఎవరో కాదు, పిండి మర ఓనరే. పిల్ల మాకు నచ్చింది, కట్నకారుకులేమి అక్కర్లేదు, త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు.